నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మాగుంట మహిధర్ రెడ్డి మూడు వేల రూపాయలు పంపిణీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ ఈ రోజు కొంతమంది ఈ ఈ పేపర్లో నాకు సీట్ లేదని ప్రచారం జరుగుతుంది. నా సీట్ నాకు ఎప్పుడు రెడీగా ఉంది. అయినా నేను సీట్ కోసం వెంపర్లాడే వ్యక్తిని కాదని వ్యాఖ్యలు చేశారు.
నేను మంచి చేశాను అని మీరు భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే నా సాయి మీరు చూడొద్దని చెప్తున్న ఏకైక దమ్మున్న నాయకుడు ఈ యొక్క దేశంలో ఎవరున్నారు అని అంటే ఆయన తప్పితే ఎవరున్నారు అని అడుగుతా ఉన్నారు. ఈరోజు అట్ట లేదే పరిస్థితులు. ప్రతి దాన్ని చలవలు పలవలు చేసి ఈరోజు కూడా పేపర్లో చూశాను, ఏందో మహేందర్ రెడ్డికి సీటు లేదు, బాగుందే సీటు, మంచిగా తెల్లగా టవల్ కూడా వేశారు నాకు సీటు మీద. వాటి కోసం ఏం పర్లాలేదు, వీటి కోసం ఆలోచన చేయటం లేదు. మేము మా ఆలోచన ఈ యావత్తు సమాజానికి ఒక మెరుగైన దిశని దశని నిర్ధారిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకుపోతారో దానికి మన వంతు సహాయ సహకారాల్ని ఏ రకంగా చేయాలనే ఆలోచన ఈరోజు అందరికీ ఉంటుంది. కానీ ఈ కుర్చీ మీద ఉంటుందా? ఈ కుర్చీ మీద ఏం లేదు. నేను ఈ కుర్చీ చూశాను, ఈ కుర్చీ లేకుండా చూశాను, నాకేం ఇబ్బంది లేదు. అందరి యొక్క ప్రేమ, అభిమానం ఇవన్నిటినీ కూడా ఈరోజు పుష్కలంగా కూడగట్టుకున్న నాయకుడు ఈ రాష్ట్రంలో ఏకైక వ్యక్తిగా మిగిలిపోయిన వాడు. మీ అందరి హృదయాల్లో చాలా మందిని అడుగుతుంటాం, ఏం మా పెన్షన్, మా జగన్ పంపించాడు అంటుంటాం, మా జగన్ పంపించాడు. అమ్మా ఏమ్మా నీకేమన్నా ఆసరా డబ్బులు వచ్చినాయా? మా వాలంటీర్ ఇచ్చాడయ్యా. ఏమ్మా నీకు రైతు భరోసా ఏమైనా రైతు భరోసా పడిందంటే అవునయ్యా సచివాలయం పోతే ఆ పిల్లోడు ఎక్కిచ్చాడయ్యా అని. అంటే వ్యవస్థని ఎంత పరిశుద్ధంగా, ఎక్కడ రాజకీయాలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా, మతాలు తీసుకురాకుండా, వర్గ పోరులకు తావు లేకుండా ఎంత నిశ్శబ్దమైన ఆర్థిక విప్లవానికి శ్రీకారం చుట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనందరం కూడా గుర్తుంచుకోవాలని ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అడిగాను నేను ఎండిఓ గారిని, ఎంతమందికి అప్రూవల్ లిస్టులో ఉంది, ఎంతమందికి శాంక్షన్ ఉందంటే నేను పెట్టిన మొత్తం అప్రూవల్ లిస్ట్ మొత్తం కూడా శాంక్షన్ లిస్టుగా వచ్చినాయి సార్ అని చెప్పి ఆయన చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది.
ఇది నిజంగా ఎక్కడా కూడా వివక్ష అనే పదానికి తావు లేకుండా, సరే అర్హత లేదు, వయసేమో ఆధార్లో ఉన్నప్పుడేమో అరవై రెండు సంవత్సరాలు ఉన్న పాపం కొంతమంది కొద్దిగా వయసు తక్కువగా కనిపించాలని కొంతమంది నలభై ఐదు యాభై కూడా చెప్పుకున్నారు అరవై రెండు ఉంటే. వాళ్ళు ఈరోజు మమ్మల్ని పట్టుకొని, ఏం సార్ నాకు ఎంత ఉందో నీకు తెలియదా? నాకు తెలుసు, నువ్వు చెప్పింది ఏం చెప్పావు? ఎవడు రెండో వాడు ఉన్నాడే నీ ఆధార్ సెంటర్లో, నువ్వు నీ ఆధార్ సెంటర్లో ఆ ఫోటోలు తీసే వ్యక్తి ఇద్దరే ఉంటారు. అతను అడుగుతాడు, అయ్యా నీ వయసు ఎంత? ఆ రోజు ఉన్న పరిస్థితులు అరవై సంవత్సరాలు దాటితే ఏ రకమైన పథకానికి అర్హుడు కాదు అని చట్టాలు ఉన్నదాని వల్ల ప్రతి ఒక్కరూ కూడా వయసుని తగ్గించుకొని చెప్పించుకునే పరిస్థితికి ఆ రోజు దాపురిస్తే, ఈ రోజు నా వయసు ఇది అని చెప్పి ప్రతి వయసుకి ఒక పథకాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. ఇలాంటి గొప్ప కార్యక్రమాల్లో భాగస్వాములైనందుకు మీరు, అలాగే ఇటువంటి మంచి కార్యక్రమంలో మీతో అన్ని విషయాలని ముచ్చటించేందుకు వచ్చిన మేము కూడా.